స్థానిక యానం నారాయణ ఈ స్కూల్ నందు క్యాబినెట్ ఇన్స్టిట్యూట్ సర్వనీ వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యానా మున్సిపల్ కమిషనర్ శ్రీ బుద్ధి అఖిల్ ఐఏఎస్ చేశారు ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యానికి చెందిన అమలాపురం జోనల్ ఏజీఎం శ్రీనివాస్రెడ్డి ప్రధాన ఉపాధ్యాయుడు బలరామ్ మహాంతి కోఆర్డినేటర్ శంకరమూర్తి ఆర్ఐకే ఎస్ఎన్ఏఓ పెద్దిరెడ్డి లక్ష్మణ్ కుమార్ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు అనంతరం సాఫ్ట్ స్కిల్స్ టీమ్ ఎస్ఎస్టి కిషోర్ ఆర్ఎస్టి రాధాకృష్ణ ఆర్ఎస్టీ ప్రవీణ్ కుమార్ ఈ కార్యక్రమంలో పిల్లలకు బ్యాడ్జీలు మరియు షాసెస్ అందజేశారు మున్సిపల్ కమిషనర్ శ్రీ బుద్ధి అఖిల్ మాట్లాడుతూ తాను కూడా పాఠశాల స్థాయిలో ఉన్నప్పుడు విద్యార్థులకే నాయకత్వం వహించాలని తెలిపారు స్టూడెంట్స్ లెవెల్లో నాయకత్వ లక్షణాల వల్ల సమాజాభివృద్ధిలో వారు భాగస్వాములవుతారని ఆయన పేర్కొన్నారు Very good morning to one and all, especially our chief guests, respected IS Officer, Yanam Commissioner, young and dynamic personality, respected Puphi, King Yalam. Really I'm very happy to invite this program sir, because you, you have achieved a lot really your princess here is a great pedigree our students i'm very happy today as our schedule in our narana group of schools we have been doing these programs this is the catholic installation program in this program we are giving some responsibilities to the students those who elected okay. uh, all of you are very very small kids now the learnings will be very very high okay a uh, lot of people asking sir uh, how to become is officer how to become big officer like you ఉన్నంత వరకు సంథింగ్ అంటే ప్రతిసారి బుక్ ముందేసుకొని కూర్చోవలసిన పని లేదు ఈ రోజు స్కూల్కి వచ్చారు వచ్చిన తర్వాత బుక్ లో లర్నింగ్ కాదు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళాను ఈ రోజు నేను ఏం నేర్చుకుంటాను మేబీ ఈరోజు లీడర్స్ అందరి అవుతారు కలుగుతాను అయినప్పుడు వాళ్ళ నుంచి మీరు ఏం నేర్చుకుంటారు అలాగే ఎవ్రీ డే మీరు పడుకునే ముందు ఒకసారి ఆలోచించుకుంటారు నేను నిన్నటితో పోలిస్తే ఈరోజు కొత్తగా ఏం నేర్చుకున్నాను సమ్ టైమ్స్ నేర్చుకోవచ్చు హౌ టు స్మైల్ ఇన్ టఫ్ సిచ్యువేషన్ ఇది ఒక లర్నింగ్ అలా కాకుండా మీకు దెబ్బ దాకి స్టిల్ యూ వాంట్ టు కంపస్ సో దీని నుంచి మీరు ఏం నేర్చుకోవాలి సమ్టైమ్స్ యూ పుట్టే లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టి ఎగ్జామ్కి చదివే బట్ యూ గాట్ వెరీ లెస్ మార్క్స్ దాని నుంచి మీరేం నేర్చుకోవాలి